హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. సుస్వర సీతి గురించి అడుగుతున్నారండి. నేను అది నెక్స్ట్ మంత్ లాస్ట్లో అలా స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు దీని మీద ఫోకస్ చేశాను, ఎందుకంటే ఆ స్టోరీ కంటెంట్ నా దగ్గర మిస్ అయింది. నేను మళ్ళీ ఆ కంటెంట్ పొందిన తర్వాత మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ స్టోరీస్ ఇస్తాను, don't worry. ఇప్పుడైతే ఇది ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రియసఖి-63 సతి సందిట్లో కథ చూసేద్దాం. దరు, ఇప్పటి వరకు ఎక్కడో ఉన్న బంధం నన్ను ఆపేసింది. కానీ శ్రేష్టను తీసుకెళ్లి పెద్ద తప్పు చేశాడు. ఇక నేను ఏది ఆలోచించను, నువ్వు నిశ్చింతగా ఉండు. ఇప్పుడు చెప్తున్నాను విను. తాతయ్య నీకోసం రాసిన ఆస్తి నీకే చెందుతుంది. అన్నీ నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ అది రోహన్కి దక్కనివ్వను అని అన్నాడు సృజన్. అతడి ముఖం ఒక్కసారిగా ఎర్రబడింది. అతడి పిడికిలి బిగుసుకుంది. అబ్బా సృజన్, ఆ దిక్కుమాలిన ఆస్తి నాకొద్దు, తీసుకెళ్లి మీ అన్నయ్య ముఖాన కొట్టు అంది ధరణి. లేదు దరు, ఎందుకు ఇప్పటి వరకు ఉన్న భయం పోయింది, మొండి ధైర్యం వచ్చేసింది. అది నీకే దక్కాలి, నీకు మాత్రమే దక్కాలి, ఏ అనామకుడికి దక్కకూడదు అని సృజన్ ఆవేశంగా చెప్తుంటే, బుద్ధి తక్కువై నీకు కాల్ చేశాను, నాకు మీ ఆస్తి వద్దు, ఏమీ వద్దు. ఒకసారి నా దగ్గర ఆ టాపిక్ ఎత్తారు అంటే నేను ఊరుకోను, అసలు నేను నీతో మాట్లాడను అలిగినట్టుగా మాట్లాడింది ధరణి. సరే సరే, ఏం మాట్లాడనులే, అదేదో నేనే చూస్తాను సృజన్ నవ్వాడు. ఇదిగో ఇదే వద్దనేది అంది సీరియస్గా. సరే ఈ టాపిక్ ఇక్కడితో మర్చిపోదాం సరేనా అన్నాడు సృజన్ రాజీకొస్తూ. ఒకసారి శ్రేష్టకు ఫోన్ ఇవ్వు అని అంది ధరణి. ఇక్కడ లేదు, కింద ఆంటీ దగ్గర ఉంది అని చెప్పాడు సృజన్. ఇంతకీ స్వాతి బాగానే ఉంది కదా, ఏదో గుర్తొచ్చినట్టే అడిగింది ధరణి. స్వాతికి జస్ట్ స్మాల్ అమౌంట్ క్లోరోఫామ్ ఇచ్చారు, తను బాగానే ఉంది అన్నాడు సృజన్. సరే శ్రేష్ఠ జాగ్రత్త, నీ గురించి కూడా పట్టించుకో ధరణి బెదిరింపుగా అన్నది. సరే సృజన్ నవ్వాడు. తను ల్యాప్టాప్ తీసుకుని బెడ్ మీద సెటిల్ అయ్యాడు. సృజన్ పెదవుల మీద సన్నటి చిరునవ్వు, అది రోహన్ పతనానికి నాంది అన్నట్టుగా. ధరణికి బోలెడంత సంతోషంగా ఉంది. గగన్ కోసం చూసి చూసి ఎంతకీ రాకపోయేసరికి హుషారుగా బెడ్ మీద పడుకొని కాళ్ళు ఊపుతూ బుక్ చదువుకుంటోంది ధరణి. ఎన్ని రోజులైంది బుక్స్ చదివి, ఈ మధ్య మైండ్ అసలు ప్రశాంతంగానే లేదు. ఇప్పుడు ఎంతో రిలీఫ్గా ఉంది తనకి. అన్నీ గగన్ చూసుకుంటాడు అని నమ్మకం వచ్చేసింది ఆమెకి.
How to understand him తను చదువుతున్న నవలది. అదంతా ఒక అమ్మాయి మాటల్లో ఉన్న నవల. అది చదువుతున్న కొద్దీ చదవాలని ఉంది. ఇతనెవరో మా ఆయనలాంటి అతనే అనుకుని ఆ అమ్మాయి చెప్పే కథను ఉత్సాహంగా చదువుతోంది ధరణి. అందులో లీనమై తన పతిదేవుడు వచ్చిన సంగతి కూడా పట్టించుకోలేదు తను. గదిలోకి వస్తూనే ఆమె వైపు చూశాడు. బెడ్ మీద వెల్లలికలా పడుకుని గడ్డం కింద కుడి చేతిని పెట్టి ఎడమ చేతితో బుక్ పట్టుకుని కాళ్ళు జాపి ఒక కాలు మీద మరొక కాలు వేసి వాటిని ఊపుతూ ఈ లోకంతో సంబంధం లేనట్టు మునిగిపోయి ఉంది ధరణి. అతడు చూస్తూ ఉండగానే బోల్లా తిరిగి గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని తీక్షణంగా బుక్ వైపు చూస్తోంది. అతడిలో ఎక్కడో దాగి ఉన్న పొసెసివ్నెస్ బయటపడింది. ఆమె నడుము వెనుక భాగంలో తలపెట్టి పడుకున్నాడు. ఉలిక్కిపడి చేతిలో ఉన్న బుక్ వదిలేసింది ధరణి. వచ్చింది ఎవరో అర్థమయ్యాక అతడి తలని తన మీద ఉంచుకుని వెల్లెలకలా తిరిగింది. చిరునవ్వుతో అతడి నుదుటి మీద పడుతున్న జుట్టును వెనక్కి తోస్తూ thank you so much అంది ధరణి. అతడు ఎందుకు ఏంటి అని అడగలేదు. నాకు ఇలా thanks చెప్తే ఇష్టముండదు అన్నాడు గగన్. ఆమె వైపు తల తిప్పి చూశాడు. ఆమె డ్రెస్ని గమనించి అతనికి విసుగొచ్చింది. వద్దన్నప్పుడు మాత్రం చీరలు కడుతుంది, ఇలాంటి టైంలో మాత్రం అదేముండదు అని మనసులో అనుకున్నాడు అతను. ఆ ఆలోచనకి అతడికే చిత్రంగా అనిపించింది. అవునా, మరి మీకు ఎలా ఇష్టం ఉంటుంది? అదే చిరునవ్వుతో అడిగింది. ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు. గెస్ చేయి అన్నాడు మెల్లిగా ఆమె హృదయంలో ముఖం దాచుకుంటూ. ఇష్టంగా అతని చుట్టూ చేతులు వేసింది ధరణి. ఆమె చేతులు అతని చెంపలను సవరిస్తున్నాయి. ఆమె మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకుని ఆమె చేతిని తీసుకుని ముద్దాడాడు. ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు, నీకే ఇబ్బంది అంటూ ఆమె మీద నుండి లేచి సున్నితంగా ఆమెను ముద్దాడి దూరం జరిగాడు. ఆమె మాత్రం నిశ్చింతగా దిండిని హత్తుకుని అతడినే చూస్తోంది. మీతో మాట్లాడాలి వెనక నుంచి పిలిచింది. ఏంటో చెప్పు. కనీసం ఆమె వైపు చూడలేదు అతను. చాలా తెలియాలి నాకు అంది గారంగా. అదే ఏంటి? భుజం మీదుగా వెనక్కి తిరిగి చూశాడు గగన్.
పనిలో ఉన్నారా అని అడిగింది. ఫోన్ పక్కన పెట్టేసి పూర్తిగా ఆమె వైపుకు తిరిగి చెప్పమన్నట్టు చూశాడు గగన్. ఆమె లేచి సరిగ్గా కూర్చొని, నేనేం అడగాలనుకుంటున్నానో మీకు తెలుసు, ప్లీజ్ చెప్పండి అంది ధరణి. నాకేమైనా మాయలు మంత్రాలు వచ్చా? నేను ఏమైనా గాడ్నా నీ మనసులో ఏముందో తెలియడానికి అన్నాడు అతను వెంటనే. అతడి వెటకారానికి పెదవులు బిగించింది. అసలు నేను ఎలా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను? ఎందుకు ఎందుకు సృజన్ వాళ్ళ నాన్న అని మాటలు ఆపేసింది కా చెప్పలేక. అప్పటి వరకు హుషారుగా ఉన్న ఆమె ముఖం, ఆమె పెదవుల మీద చిరునవ్వు క్షణాల్లో మాయమైపోయి ఆమె కళ్ళు నేలకు వాలాయి. తన పక్కనే ఉన్న అతడి ఛాతీలో ముఖం దాచుకుంది. ఈ సెంటిమెంట్స్ భరించడం నా వల్ల కాదు. ఇప్పటి వరకు చూసి చూసి నాకు హెడేక్ వస్తుంది. ఇంకొక వారం రోజుల్లోపే రిసెప్షన్ ఉంటుంది, షాపింగ్ చేసుకో, ఈ బుర్రేసుకుని ఎక్కువ ఆలోచించుకు అన్నాడు గగన్. మీకన్నీ వెటకారంగానే ఉంటాయి. ఏదైనా విషయాలు తెలియకపోతే ఎంత ఆతృతగా ఉంటుందో తెలుసా అంది ఒక్కింత ఆవేశంగా. ఆమె బుగ్గలు రెండూ సున్నితంగా వత్తిపట్టి, ఉండదు, అసలు ఏదైనా అవసరమైతే తెలుసుకోవాలి, లేకపోతే అనవసరమే అన్నాడు గగన్. నాకు అవసరమే నత్తిగా అంది. పిలిచి పిలిచి నన్ను డిస్టర్బ్ చేస్తావు అంటూ ఆమె పెదవుల మీద తన పెదవులతో ఒత్తిడి పెంచాడు. ఆమె ఆలోచనలు, ఆవేశాలు క్షణాల్లో మటుమాయమైపోయాయి. అతడి చొక్కా పట్టుకుని మెల్లిగా వెనక్కి వాలింది. ఆమె పెదవులు వీడి మెడవంపులో ముద్దాడాడు. ఆమె భుజం దగ్గర డ్రెస్ పక్కకి పోయి అతను రాత్రి ఇచ్చిన గుర్తులు కనబడుతున్నాయి. ఇష్టంగా ముద్దాడాడు. పెదవులు బిగించి కళ్ళు మూసుకుంది. బుద్ధిగా పనిచేసుకో, నన్ను కదిలించకు అన్నాడు ఆమె చెవి దగ్గర గుసగుసగా. ఆమె ముఖం వైపు చూడగా కళ్ళు తెరిచి చూసింది. తల అడ్డంగా ఊపింది. అయితే డిస్టర్బ్ చేస్తావన్నమాట అన్నాడు గగన్. అవును అంది నవ్వుకుంటూ. ఆమె చిట్టి ముక్కు కొన చుంబించాడు. చిరునవ్వు నవ్వింది కళ్ళు ఎత్తి అతడినే చూస్తూ. ఆమెను క్షణమైనా వీడకుండా ముద్దులతో అభిషేకం చేయాలనిపిస్తోంది అతనికి. ఆమె చేతులు ఇష్టంగా అతని మెడ చుట్టూ అల్లుకున్నాయి. పెద్ద పెద్ద కళ్ళతో ఆమె అతడినే చూస్తోంది. ఆ కళ్ళలో భావాలు, ఆ బుగ్గల్లో సిగ్గులు అతడిలో భావాన్ని, భావవేశాన్ని పెంచాయి. అతడి పెదవుల ప్రయాణం ఆమె హృదయం మీదకి వచ్చి చేరింది. గాఢంగా ముద్దాడాడు. అతడి తలని హృదయానికేసి హత్తుకుంది మరింత గాఢంగా.
ఆమెకు అబార్షన్ జరిగినప్పటి నుంచి ఆమెకు దగ్గరవ్వాలనే ఆలోచన తీసేశాడు. కానీ తనువుల మధ్య ఉన్న దూరం అంతకుముందు రాత్రి చెరిపేస్తే ఇప్పుడు మనసు తనువు ఆమెకు దగ్గరవ్వమని విపరీతమైన పోరు పెట్టింది. ఆమె ఇష్టం చూసి ఆమెను వదలలేకపోయాడు. ప్రేమగా ఆమెలో కలిసిపోయాడు. ఆమె అనంతమైన ప్రేమను సొంతం చేసుకున్నాడు. ఫోన్ మోగుతుంటే కాల్ లిఫ్ట్ చేసింది వీక్ష. వీక్షు ఎక్కడున్నావు అని అడిగాడు చేతన్. నీకెందుకు అని అడిగింది సీరియస్గా. రాక్షసి అని లోపలే అనుకున్నాడు పైకి అనలేక. చెప్పు వీక్షు, బాగా బోర్ కొడుతుంది, నేను నీతో పాటు బయటకు వస్తాను అన్నాడు అతను ఘారంగా. అయినా నువ్వు ఏదో పని ఉందని ఈ సిటీకి వచ్చావు, ఆ పని చూసుకో, అంత ఖాళీగా ఉంటే వైజాగ్ వెళ్ళిపో అంది వీక్ష. అబ్బా రాక్షసి, నేను ఆల్రెడీ రోడ్డు మీదకు వచ్చాను, నీ కారు వెనకే నా కారు వస్తోంది అన్నాడు సృజన్. ఏయ్ మర్యాదగా ఆగిపో, నేను ఫ్రెండ్స్తో వెళ్తున్నాను, విసిగించకు నన్ను అంది వీక్ష. నేను వినను, నీ వెనకే వస్తున్నా చెప్పి కాల్ కట్ చేశాడు చేతన్. ఇడియట్ అంటూ పళ్ళు పటపటలాడించింది వీక్ష. అంతలోనే సడన్గా వీక్ష వాళ్ళు వెళ్తున్న కార్ టైర్ పంచర్ అయ్యాయి, ఆగిపోయింది. ఏమైందో అర్థం కాక డ్రైవ్ చేస్తున్న అమ్మాయి దిగి చూసి అందరికీ విషయం చెప్పింది. దగ్గరలో మెకానిక్ షాప్ ఎక్కడుందో చూశారు గూగుల్ మ్యాప్లో. అంతలోనే చేతన్ కారు పక్కన ఆగింది. అప్పటికే వీక్షతో పాటు ఆమె ఫ్రెండ్స్ కూడా కారు దిగారు. గ్లాస్ డోర్ కిందకి దించి వీక్షు అన్నాడు చేతన్. అతడిని అక్కడ చూసి ఆశ్చర్యపోయింది. నిజంగానే వచ్చేసావా అంది అదే ఆశ్చర్యంతో. ఎవరే ఎవరే అతను అని తన ఫ్రెండ్స్ అడుగుతుంటే మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి అని చెప్పింది విసుగ్గా. ఓహో మీ బావా అని అన్నారంతా. క్రాప్ చెరుపుకుంటూ నవ్వాడు చేతన్. తన స్నేహితుల మాటకి కోపం వచ్చి చంపేస్తా పిచ్చి పిచ్చిగా వాగారంటే వారి మాటలకి కస్సును లేచింది. ఏంటే మీ అత్త కొడుకు అంటే బావే కదా, ముఖముఖాలు చూసుకుంటున్నారు. తనంతేగాని చెప్పండి గర్ల్స్, ప్రాబ్లం ఏంటి? గాగుల్స్ తీస్తూ అడిగాడు చేతన్. ఏ మాటకా మాట, మీ బావ హీరోలా ఉన్నాడే వీక్షు అని మెల్లిగా అంది తన ఫ్రెండ్ ఒక అమ్మాయి. ఆ అమ్మాయి వైపు ఉరిమి చూసింది వీక్ష. ఆ అమ్మాయి తడబాటుగా సర్దుకుంది. మా కార్ టైర్ పంక్చర్ అయింది, లిఫ్ట్ ఇస్తారా అని ఒక అమ్మాయి అనగానే ఏ అంది వీక్ష కోపంగా తన ఫ్రెండ్ని చూస్తూ.
ఏమైందే నీకు, ఈసారి మీ బావే కదా అని అప్పటికే వీక్ష కోపంగా చూడడంతో, అదేనే అదే మీ అత్తయ్య కొడుకే కదా అంది మెల్లిగా. వాళ్ళ ముందు చేతన్తో గొడవ పడడం ఇష్టం లేక, పర్వాలేదు నువ్వు వెళ్ళి పని చూసుకో, అనవసరంగా మా వల్ల నీ టైం వేస్ట్ అవ్వడం ఎందుకు అంది వీక్ష తెలివిగా. అమ్మని అలా వస్తున్నావా అని అనుకున్నాడు చేతన్. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను అటువైపుకి వెళ్తే మిమ్మల్ని తీసుకెళ్తాను చేతికున్న వాచ్ వైపు చూసుకుంటూ చెప్పాడు చేతన్. అతని వైపు కళ్ళు చిన్నవి చేసి చూసింది. వెంటనే గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకున్నాడు. వీక్ష ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళాలో చెప్పారు. నేను కూడా అటే వెళ్తున్నాను, ఒక ఫ్రెండ్ని కలవాలి అన్నాడు చేతన్. హమ్మయ్యా అని వెంటనే కారుని దగ్గరలో ఉన్న మెకానిక్ షెడ్లో అప్పగించేసి అందరూ చేతన్ కారులో సెటిల్ అయ్యారు. తప్పక ముందు సీట్లో కూర్చుంటుంటే, వీక్షు నువ్వు వెనక కూర్చోవే అని వీక్ష చేతులు పట్టుకుని లాగి బ్రతిమాలినట్టు చూసింది ఆమె ఫ్రెండ్. అసహనం అణుచుకుంటూ వెనక కూర్చుంది వీక్ష. వీక్ష కనబడేలా మిర్రర్ అడ్జస్ట్ చేసుకుని ఆమె ఫ్రెండ్స్ అడుగుతున్న ప్రశ్నలకు ఓపిగ్గా సమాధానం చెబుతున్నాడు చేతన్. మీరు సూపర్ సార్, మీ మాటలు భలే ఉన్నాయి చేతన్ భుజం తట్టి చెప్పింది ఒక అమ్మాయి. వీడు చాలా ఓవర్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంది వీక్ష. సార్ సార్ వద్దు అన్నాడు చేతన్. వీక్షు, మీ బావ గురించి నువ్వెప్పుడూ నాకు చెప్పలేదు. ఒకవేళ గగన్ అంటే ఈయనేనా అని అడిగింది ఆ అమ్మాయి. వీక్ష కళ్ళలో క్రోధం ఒక్కసారిగా పారిపోయి ముఖం కిటికీ వైపుకు తిప్పింది. చేతన్ పెదవుల్లో నవ్వు మాత్రం చెరగలేదు. లేదు, నా పేరు చేతన్, గగన్ మా అన్నయ్య, కాల్ మీ చేతన్ అన్నాడు మృదువుగా. నైస్ నేమ్ చేతన్ అని అందరూ ఏకకంఠంతో అన్నారు. అతడు నవ్వి ఊరుకున్నాడు. కారు ముందుకు సాగుతోంది. అందరూ చేతన్తో తెగ మాట్లాడేస్తున్నారు. ఒక్క వీక్ష మాత్రం మౌనంగా కిటికీలో నుంచి వచ్చే పోయే వాహనాలను చూస్తోంది. ఆమె ముఖంలో తీవ్రమైన నిర్లిప్తత. ముఖమంతా వాడిపోయినట్టు. వెళ్ళి రెస్ట్ తీసుకో నిర్మలా చెప్పింది. అలాగే అన్నట్టు తల ఊపి లేచింది శ్రేష్ఠ. ఏ గదిలోకి వెళ్ళాలి అని వెళ్తూ వెళ్తూ ఏదో గుర్తొచ్చినట్టుగా వెనక్కి తిరిగి చూసింది. ఏ గది అంటావంటే సృజన్ గది అంది నిర్మల.
అదేనమ్మా, మెట్ల పక్కన మొదటి గది అంది కవిత. మౌనంగా అక్కడి నుంచి మెట్ల మీదకి నడుస్తుంది శ్రేష్ఠ. మెల్లిగా తలుపు తెరిచి లోపలికి తొంగి చూసింది. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని ఒడిలో పిల్లో పెట్టి దాని మీద ల్యాప్టాప్ పెట్టి అలాగే బెడ్ రెస్ట్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కనిపించాడు సృజన్. మరింత మెల్లిగా తలుపు మూసి నెమ్మదిగా లోపలికి నడిచింది శ్రేష్ఠ. ఫ్యాన్ గాలికి సృజన్ సిల్కీ హెయిర్ అతడి నుదుటి మీద పడి అల్లరి పెడుతోంది. అతడిని అలా చూడగానే శ్రేష్ఠ పెదవుల మీద నవ్వు పూచింది. అప్రయత్నంగా అతని వైపు అడుగులు వేసింది. ల్యాప్టాప్లోకి తొంగి చూసింది. అది తీసి పక్కన పెట్టేసింది. అతడి నుదుటి మీద పడుతున్న జుత్తును సవరిస్తూ అంటి అంటనట్టు అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అతడి పక్కన కూర్చుని అతడి భుజం మీద తల పెట్టుకుంది. మెలకువ వచ్చింది సృజన్కి. మెల్లిగా కళ్ళు తెరిచి పక్కకు చూశాడు. శ్రేష్ఠ ఆమె తల మీద చెయ్యి వేసి పిలిచాడు. అంది మెల్లిగా. Are you okay? ఎంతో మృదువుగా అడిగాడు. అని దూరం జరగుతుంటే ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఏమైంది మళ్ళీ అన్నాడు సృజన్. ఆమె ఏం మాట్లాడకుండా నేల చూపులు చూస్తోంది. అతడి ఒళ్ళో ఉన్న పిల్లో తీసి పక్కన విసిరేసి ఆమె గడ్డం పట్టి సుతారంగా తలపైకెత్తాడు. తల ఎత్తినా సరే కనురెప్పలు దించేసింది. శ్రేష్ఠ మరోసారి పిలవగా కళ్ళెత్తి చూసింది. ఏమైంది, నాతో చెప్పవా? లాలనగా అడిగాడు. ఆమె సోగ కళ్ళు నీటితో నిండిపోయాయి. గబుక్కున చేతుల్లో ముఖం దాచుకుని నా వల్లే ఇదంతా, నా వల్లే అంది సన్నగా ఏడుస్తూ. శ్రేష్ఠ, ఇప్పుడేం జరగలేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె తలని హృదయానికి ఆంచుకున్నాడు సృజన్. లేదు లేదు, మన పెళ్ళి పీటల మీద ఆగిపోయింది, నువ్వేమో అలివి కాని గాయాలతో ఉన్నావు అంది ఏడ్చేస్తూ. అబ్బా, ఇప్పుడు మనకు జరిగిన నష్టమేమీ లేదు కదా, ఇది చిన్న గాయాలే, మానిపోతాయి. పెళ్ళంటావా, జరిగిపోయింది కదా చిరునవ్వుతో అన్నాడు సృజన్. తడికళ్ళతో అతని వైపే చూసింది. ఆమె చెంపల మీద కన్నీరు తుడిచి, నిజంగా ఇవి నీ సమస్యలు అని నాకు అనిపించడం లేదు. నువ్వు దేనికో బాధపడుతున్నట్టు అనిపిస్తోంది. నేను నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాను అంటూ ఆమె ఎడమ చెంప మీద చెయ్యి వేసి అడిగాడు. మాట్లాడలేదు శ్రేష్ఠ. నీకు ఇబ్బంది అయితే నాతో చెప్పొద్దు ఆమె భుజం చుట్టూ చెయ్యి వేశాడు.
సరే, నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు రెస్ట్ తీసుకో. అతడు లేచి వెళ్ళబోతుంటే అతడి చొక్కా పట్టుకుని ఆపింది శ్రేష్ఠ. ఏంటి అన్నట్టు కళ్ళు తిప్పి చూశాడు సృజన్. రోహన్, రోహన్, ఆ రోహన్ అని చెప్తూనే అతని హృదయంలో ముఖం దాచుకుంది. ఏమైంది? ఆమె తల వెనక చెయ్యి వేసి నిమురుతూ అడిగాడు. శ్రేష్ఠ అంతగా భయపడ్డానికి రోహన్ కారణమైన రోహన్ని చంపేయాలనిపిస్తోంది సృజన్కి. వాడిక్కడ లేడు కదా, భయపడకు. వాడిప్పుడైతే నీ మీద ఆశపడ్డాడో అప్పుడే వాడి పతనం స్టార్ట్ అయింది. అలాంటి వెధవల గురించి భయపడకూడదు అన్నాడు సృజన్. మౌనంగా అతడి కౌగిలిలో ఉండిపోయింది శ్రేష్ఠ. మీతో ఒక విషయం చెప్పాలి. టక్కున గుర్తొచ్చినట్లు లేచి కూర్చుంది ధరణి. ఆమె తన కౌగిలిని విడిపించుకొని లేచి కూర్చున్నందుకు విసుగ్గా ఫీల్ అయ్యాడు గగన్. కాస్త అతని వైపుకు తిరిగి జుట్టు ముడి వేసుకుంది. బోర్లా పడుకుని తల తిప్పి ఆమెనే చూస్తున్నాడు. వెంటనే ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చుంది. అతడి చూపులకి చీర సరిచేసుకుంది. కళ్ళు చిన్నవి చేసి చూశాడు వెంటనే. అతడి కళ్ళకు చేతిని అడ్డుపెట్టి, అబ్బా వినండి ముందు అంది ధరణి. చెప్పు అన్నాడు. మెల్లిగా అతడి కళ్ళ నుండి చేతులు తప్పించి చూడగా అతడి కళ్ళు మూసుకొని కనిపించాడు. అబ్బా నేను చెప్పేది ఒకసారి వినండి అంది ధరణి ఈసారి గారంగా. నువ్వు నా గురించి తప్ప ఎవరి గురించి మాట్లాడినా ఇప్పుడు నాకు వినాలని లేదు. నా గురించి అయితే నాతో మాట్లాడు, లేకపోతే అని అతను అంటుంటే అర్థమైంది అంది మూతి ముడిచి. అతడు అలాగే కళ్ళు మూసుకున్నాడు. మెల్లిగా కాస్త ముందుకు వంగి, వినొచ్చు కదా, మళ్ళీ నాకు చెప్పలేదంటారు మీరు అంది. నాకు తెలియకుండా నీకు కొత్తగా ఏమీ తెలిసి ఉండదులే, ఆ మాత్రం దానికి నా టైం వేస్ట్ ఎందుకు అన్నాడు గగన్. ఇది మీకు అస్సలు తెలీదు అంది ఉక్రోషంగా. అతడికి ఏమాత్రం ఆతృత లేకపోవడం ఆమెను నిరుత్సాహపరిచింది. మరి ఎవరైనా ఏదైనా విషయం చెప్తారు అంటే క్యూరియాసిటీ ఉంటుందిగా, ఈయనేంటి అసలు పట్టించుకోరు, ఆయనలో ఏదో డిఫరెంట్ ఎలిమెంట్ ఉంటుంటుంది లోపల గొణిగింది ధరణి. ఆమె నోరు తెరిచి ఏదో చెప్పబోయేసరికి మళ్ళీ నువ్వు శారీ చేంజ్ చేయాల్సి వస్తుంది, నీ ఇష్టం అంటున్న అతని మాటలకి కప్పలాగా నోరు తెరిచింది. నా వల్ల కాదు మహాప్రభు అని దూరం జరిగింది గబుక్కున. ఆమె మాటలకి అతని పెదవులు విరిశాయి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Thank you.